అతి పరిశుద్ధుడగు యేసుక్రీస్తు నామమున ఈ వాక్కు వినుచున్న మీ అందరికీ దేవుని ఆశీర్వాదాలు కలుగుగాక. క్రీస్తునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఒకసారి తల్లి తనకు కాస్త బయట పని ఉందని తన యొక్క చిన్నారి బిడ్డను పక్కింటి వాళ్లకు అప్పజెప్పి తాను బయటకు వెళ్ళింది. తను వచ్చేంత వరకు ఈ యొక్క పక్కింటి వారు ఆ బిడ్డను చూస్తూ ఉన్నారు. ఆ ఇంటిలో ఈ చిన్నారి బిడ్డ ఉంటూ కాసేపటికే అమ్మను గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంది, అమ్మ కావాలి అని. ఇంకా ఆ బిడ్డ ఏడుపును ఆపడం కోసమని వారు చాలాసేపు లాలించడానికి ట్రై చేశారు, బుజ్జగించడానికి ప్రయత్నం చేశారు, కానీ సాధ్యం కావడం లేదు. ఈలోగా వారు ఒక చాక్లెట్ తీసుకొని వచ్చి ఆ బిడ్డకి ఇచ్చారు. చాక్లెట్ చూసింది కాబట్టి ఓపెన్ చేసుకుని తింటా ఉంది. తింటున్నంతసేపు అమ్మను మర్చిపోయింది. కాకపోతే ఆ చాక్లెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే అమ్మ గుర్తుకొచ్చి మళ్ళీ అమ్మ కావాలని ఏడుస్తుంది. ఆ బిడ్డ వాళ్ళ అమ్మను చూడాలనేటువంటి ఒక తపన బిడ్డలో ఉంటుంది. కాబట్టి ఈసారి మళ్ళా ఏడ్చేసరికి ఈసారి వారు బిస్కెట్ తీసుకుని వచ్చి ఆ బిడ్డకి ఇచ్చారు. కానీ ఈ చిన్నారి బిడ్డ ఈసారి బిస్కెట్ తింటూ తింటూ ఉంది, ఇంకో పక్క ఏడుస్తూ ఉంది అమ్మ కావాలని. ఇప్పుడు ఆ బిడ్డ ఏడుపు పూర్తిగా ఆగిపోవాలి అంటే ఏం చేయాలి? వారి తల్లి తన ముందుకు రావాలి. ఆ బిడ్డ యొక్క తల్లి ఆ బిడ్డ ముందుకు వస్తే ఆ బిడ్డ ఏడుపు ఆపేసి సంతోషంగా కేరింతలు కొడుతుంది. ఈ సంఘటన దాదాపు ప్రతి ఇంటిలో కూడా జరిగే ఉంటుంది. చిన్నారి బిడ్డలు ఉన్నటువంటి కుటుంబాల్లో ముఖ్యంగా తల్లిదండ్రులకు మీకు ఐడియా ఉంటుంది. మీ పసిబిడ్డలు మిమ్మల్ని విడిచి ఉండలేనటువంటి పరిస్థితిని మీరు అనుభవించి ఉంటారు. వారి కంటికి ఎప్పుడు మీరు కనబడాలి, మిమ్మల్ని చూస్తేనే వారు ప్రశాంతంగా ఉంటారు. మీరు కనబడిన రోజు వారు భీతిల్లిపోతారు, భయపడిపోతారు. మీరు కావాలి కావాలని మీకోసము మిమ్మల్ని చూడడం కోసం ఎంతగానో ఈ పసిబిడ్డలు తపన పడిపోతారు. ప్రియులగు సహోదరులారా, ఈరోజు వాక్కులో కూడా ఆ విధమైన దృఢమైనటువంటి ఒక ఆశ కలిగిన వ్యక్తి, దేవుని చూడాలని గొప్ప ఆశతో ఎదురు చూసినటువంటి ఒక వ్యక్తిని మనకు పరిచయం చేస్తుంది. ఆ వ్యక్తి పేరు జక్కయ్య. క్రీస్తును చూడాలనేటువంటి అతని ప్రగాఢమైనటువంటి కోరికనే అతని జీవితాన్నే మార్చినటువంటి సంఘటనను ఈరోజు నేను మీ ముందు ఉంచుతున్నాను ప్రియులకు సహోదరులారా.
ముఖ్యముగా జక్కయ్య గారు ఎవరో మనం తెలుసుకోవాలి. జక్కయ్య గారు సుంకరులలో ప్రముఖుడు అని వాక్కు మనకు చెబుతుంది. ఈ సుంకరుల యొక్క ప్రధానమైనటువంటి పని సుంకము వసూలు చేయడం, పన్నులు వసూలు చేయడం. వీరు రాజాజ్ఞ ప్రకారముగా పన్నులు వసూలు చేస్తారు. కాకపోతే రాజు చెప్పిన దానికంటే ఎక్కువ పన్నులు వసూలు చేసి రాజుకు చెల్లించాల్సింది చెల్లించి మిగిలినది తమ జేబుల్లో వేసుకునేటువంటి వ్యక్తులు. ఈ విషయం అక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తెలిసినదే. కాబట్టి ఆ ప్రజలు సుంకరులను ద్వేషిస్తూ ఉండేవారు. వారిని ఎప్పుడు తిట్టుకుంటూ ఉండేవారు. ఈ యొక్క సుంకరులకు వారు ఏనాడు మర్యాద ఇవ్వదలుచుకోలేదు. ఏమంటే ఒకవేళ వీరు చెప్పిన మాట ప్రకారంగా పన్నులు చెల్లించకపోతే రాజాజ్ఞ ద్వారా శిక్షింపబడతామనేటువంటి భయముతోనే వీరిని భరిస్తూ ఉండేవారు ప్రజలు. కాబట్టి ఈ సుంకర్లకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవము సమాజంలో లేదు. అటువంటి ఒక మర్యాదపూర్వకమైన జీవితము వీరిది కాదు. మరి ఇటువంటి కోవకు చెందినవాడు జక్కయ్య. ఈ సుంకరులలో సుంకరిగా, పాపాత్ములలో ఒక్కడిగా ఎంచబడినవాడు ఇతడు. మరి ఇటువంటి జీవితం జీవించే ఇతనికి ఒక గాఢమైన కోరిక ఉంది. ఏమది? యేసు ప్రభువుని చూడాలనేటువంటి కోరిక. మరి ఈ కోరిక అతనికి ఎలా కలిగింది అని ఆలోచన చేస్తే, బహుశా అతడు అంతకుముందే క్రీస్తు గురించి చాలా ప్రాంతాల్లో విని ఉండవచ్చు. క్రీస్తు గురించి ఎన్నో విషయాలు తెలుసుకుని ఉండవచ్చు. క్రీస్తు బోధించినటువంటి మాటలు, అతడు చేసిన సేవలు, పరిచర్య విధానాలు ఇవన్నీ కూడా జక్కయ్య గారు వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని ఉండవచ్చు. కాబట్టి అతనికి క్రీస్తు పైన ఒక ప్రేమ అనేది అభివృద్ధి అయింది. ఇంత మంచి వ్యక్తిని నేను చూస్తే బాగుండు అనేటువంటి ఒక చిన్న కోరిక అతనికి కలిగింది. క్రీస్తును చూడాలన్న కోరికైతే ఉంది, కాకపోతే అతని కోసం వెళ్ళగలిగేటువంటి అవకాశం అతనికి లేదు. బహుశా అతడు తన యొక్క కుటుంబ పనుల వల్ల అవ్వచ్చు, లేదా తన ఉద్యోగ రీత్యా ఉండవచ్చు, లేకపోతే ఇతరత్ర వేరే ఏ కారణాల వలనైనాను తాను క్రీస్తు కోసము ఇతర ప్రజల్లాగా వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉండి ఉండవచ్చు. కానీ క్రీస్తును చూడాలనేటువంటి తపన అనుదినము అతనిలో మెదులుతూనే ఉంది. కానీ ఒకానొక రోజు అతని కోరిక తీరగలిగేటువంటి ఒక రోజు వచ్చింది. యేసు ప్రభువే స్వయముగా తమ యొక్క ఊరికి వచ్చాడు, తమ యొక్క వీధికి వచ్చాడు. అతడు ఎప్పుడైతే తమ ఊరికి వచ్చాడో, తమ వీధుల వెంబడి నడుస్తూ పోతున్నాడనే విషయము ఎప్పుడైతే జక్కయ్య వింటున్నాడో, అతనిలో ఏదో తెలియనటువంటి ఒక కొత్త అనుభూతి.
ఒక గొప్ప ఆతృత, క్రీస్తును చూడాలన్న ఆశ అమాంతము అతనిలో పెరిగిపోయింది. అందుకే క్రీస్తును చూడడానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు. క్రీస్తును కలవాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఎలా? వెంటనే పరిగెత్తుకుని వెళుతున్నాడు క్రీస్తు వచ్చేటువంటి మార్గంలోనికి. కానీ ఏమవుతుందో వాక్కులో మనం చూస్తూ ఉన్నాం చూడండి. లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. అతడు యేసును చూడవలెనని యత్నించెను, కానీ పొట్టివాడగుట చేతను జనసమూహము ఎక్కువగా ఉండుట చేతను చూడలేకపోయెను. జక్కయ్య గారు క్రీస్తును చూడాలన్న ఆశతో పరిగెత్తుకుని వెళ్తున్నాడు ఆ మార్గములో. ప్రభు వాళ్ళంత దూరంలో వస్తున్నాడు. కాకపోతే చుట్టూ జనాలు నిల్చునున్నారు. అందరూ క్రీస్తు గుంపుగా నడుస్తూ ఉన్నారు. ఆ జనాలను దాటిపోలేడు. కనీసం దూరం నుంచైనా చూద్దామనుకుంటే పొట్టివాడగుట చేత అతని కంటికి క్రీస్తు రూపము కనబడడం లేదు. ఇక్కడ గమనించాలి ఈ రెండు అడ్డంకులు. మొట్టమొదటిగా అతడు పొట్టివాడయంట, రెండవది జనసమూహము అడ్డుగా ఉన్నదంట. ఈ రెండు అడ్డంకులు కూడా తాను క్రీస్తును చూడాలనేటువంటి ఆశకు అడ్డుగా ఉన్నాయి. మరి ఎలా జయించాలి? ఇక్కడ గమనించినట్లయితే అతడు పొట్టివాడు అని చెప్పబడుతున్నది. ఇది కేవలము అతని శారీరక లోపమే కాదు, ఇది అతడు ఆధ్యాత్మికంగా కూడా అతనిలో ఎదుగుదల లేదు అని చెప్పడానికి ఒక సాదృశ్యం. క్రీస్తును చూడగలిగేటువంటి ఒక యోగ్యత అతనికి లేదు. అంతటి ఎదుగుదలను అతడు సంపాదించుకోలేదు. అంటే అతడు ఇంకా తన యొక్క వ్యక్తిగత బలహీనతల్లో ఇరుక్కుపోయాడు. తన యొక్క వ్యక్తిగత బలహీనల చేత అతడు ఇంకా పీడింపబడుతున్నాడు. ఇప్పుడు తన యొక్క కన్నులు క్రీస్తు రూపం ఎత్తుగా లేయాలి, చూడాలి అంటే ఖచ్చితంగా ఈ బలహీనతను దాటాలి, ఈ పొట్టితనమును జయించగలగాలి, ఈ ఆధ్యాత్మిక ఎదుగుదల లేకపోవడం అనేటువంటి విషయాన్ని జయిస్తూ ఎదగగలగాలి. ఆలోచనలు పడుతున్నాడు. తన వ్యక్తిగత బలహీనతల నుంచి బయటపడడానికి అది ఆలోచన అక్కడి నుంచి ప్రారంభమవుతూ ఉన్నదండి. మరి అదేవిధంగా చుట్టూ జనసమూహం ఉంది. ఈ జనసమూహము ఎప్పుడు కూడా ఈ సుంకర్లకు మర్యాద ఇచ్చేది కాదు. కాబట్టి వారి ఎడల ఎవరూ మర్యాద చూపించేవారు కాదు, వాళ్ళని లెక్క చేయరు కూడా. ఇప్పుడు ఈ జనసమూహం దగ్గరికి జక్కయ్య వెళ్ళినా వారు ఎవరు ఇతనికి స్థలం కూడా ఇవ్వరు. మరి ఈ జనమంతా కూడా ఇతన్ని పట్టించుకోరు కాబట్టి ఒకవేళ అక్కడికి వెళ్ళినా గుంపులో అందరూ తొక్కువేసినా తొక్కివేయవచ్చు. కాబట్టి ఈ జనాన్ని దాటుకొని క్రీస్తు దగ్గరకు వెళ్ళగలిగేటువంటి ఆ అవకాశం కూడా లేకుండా పోయింది.
మరి క్రీస్తు రూపము వీరికి కనబడకుండా ఈ జన సమూహము, ఈ లోక జనాభా అంతా కూడా అడ్డుగా నిలబడడం ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ఈ జన సమూహము ఈ విధంగా అడ్డుగా నిలబడడం అంటే దాని అర్థం ఏంటి అంటే, క్రీస్తును నువ్వు చేరకుండా ఉండడానికి లోకశక్తులన్నీ అడ్డుగా నిలబడతాయి నీ ముందు. నీవు క్రీస్తు దగ్గరికి వెళ్ళకుండా, క్రీస్తు చెంతకు చేరకుండా ఈ లోకశక్తులన్నీ మధ్యలో నిన్ను అడ్డగిస్తాయి, అడ్డుగా నిలుస్తాయి. వీటిని ఛేదించి వెళ్ళడం ఎలాగో నువ్వు చూడాల. అంటే ఈ లోక శక్తులను కూడా నువ్వు దాటుకుని ముందుకు పోవాలి. రెండు రకాలు. మొట్టమొదటగా అతడు తన వ్యక్తిగత బలహీనతల నుంచి బయటపడాలా. అదేవిధంగా ఈ లోక శక్తులను కూడా దాటి ముందుకు పోతే తప్ప అతడు క్రీస్తు రూపాన్ని చూడలేడు. అందుకనే అతడు ముందునకు పరిగెడుతున్నాడు, అందరికంటే ముందుగా పరిగెడుతున్నాడు. ముందుగా పరిగెత్తి ఒక మేడి చెట్టును ఎక్కి కూర్చుంటున్నాడు. ఆ జనాల కంటే ఎత్తైనటువంటి స్థానంలో వెళ్ళి కూర్చుంటున్నాడు. ఏ జనము తమను అడ్డగించలేనటువంటి రీతిగా ఒక స్థలాన్ని అతడు ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి కన్నులెత్తి చూస్తూ ఉన్నాడు, క్రీస్తు ఎక్కడ వస్తున్నాడు అని. అతడు ఆ యొక్క వృక్షం మీద నుంచి క్రీస్తును గమనిస్తూ ఉన్నాడు. సుదూరమైనటువంటి ప్రాంతం నుంచి అతని రూపము ఒక్కొక్కటిగా క్రీ ఈ యొక్క జక్కయ్యకు కనబడుతూ ఉన్నది. క్రీస్తు రూపాన్ని కొంచెం కొంచెముగా అతడు ఆస్వాదిస్తూ ఉన్నాడు. నేను ఎన్నాళ్ళు ఆశపడి ఎన్ని సంవత్సరాల నుంచో చూడాలనుకున్నటువంటి ఆ గొప్ప వ్యక్తి నా కళ్ళ ముందే వస్తున్నాడు అని జక్కయ్య మహిమరచిపోతున్నాడు. అలా వస్తున్నటువంటి క్రీస్తుని ఇతడు తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. కానీ వాస్తవానికి క్రీస్తు అతన్ని ఎప్పుడో చూసేశాడు. అతడు తాను పొట్టివాడునని క్రీస్తును చూడడానికి ప్రయత్నం చేసి తనకు సాధ్యం కాలేక ముందుకు పరిగెట్టినటువంటి జక్కయ్యను ప్రభు చూశాడు ఆల్రెడీ. ఈ జనసమూహం అతనికి స్థలం ఇవ్వకపోవడం వల్ల అతడు తనను కలుసుకోలేకపోతున్నాడు. కాబట్టి ముందుకు పరిగెత్తి ఆ చెట్టు ఎక్కి చూడాలని చేస్తున్నటువంటి అతని ప్రయత్నాన్ని ప్రభు ముందుగానే చూశాడు. అందుకనే ప్రభువు ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చిన వెంటనే ఆగి చెట్టు మీదనున్నటువంటి జక్కయ్య వంక చూస్తున్నాడు. అతన్ని పలకరించడం మొదలు పెడుతున్నాడు. చూడండి, ఆ యొక్క జక్కయ్యకున్నటువంటి ఆ మంచి కోరికను దేవుడు ముందే చూశాడు. చూసేసి అతని యొక్క ఆశను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాక్కులో మనం చూస్తున్నామండి, తెస్సలోనిక ప్రజలకు రాయబడిన రెండవ లేఖ మొదటి అధ్యాయము పదకొండవ వచనము చివరి భాగంలో ఈ విధంగా రాయబడుతూ ఉన్నది.
తన శక్తి వలన ఆయన మీ మంచి కోరికలను నెరవేర్చి మీ విశ్వాస కృత్యమును పరిపూర్ణమునర్చునుగాక. చూడండి, ఒక మంచి కోరికతో అతడు ఎదురు చూస్తూ ఉంటే క్రీస్తు అతని కోరికను నెరవేరుస్తూ ఉన్నాడు. అంతకు మించినటువంటి పరిపూర్ణతను క్రీస్తు అతనికి ఇస్తున్నాడు. అందుకనే అతని చెంతకు వెళ్ళి కేవలము చూడ్డమే కాదు, పలకరిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను నీ ఇంటికి వస్తాను అని ప్రభువే స్వయంగా నోరు తెరిచి అడుగుతున్నాడు. అనేక సార్లు ప్రభువును చాలామంది తమ ఇళ్లకు ఆహ్వానించారు. ప్రభువా మా ఇంటికి రమ్మను, లేకపోతే అతిథి మర్యాదలు ఇవ్వడానికి అక్కడుండే అధికారులు కూడా తమ ఇళ్లకు ప్రభుని పిలిచారు. అందరూ వారికి వారే ప్రభువునకు ఒక ఆహ్వానం ఇచ్చి పిలిపించుకున్నారు. కానీ జక్కయ్య మాత్రము అతని జీవితంలో ఒక భిన్నమైనటువంటి పరిస్థితి చూడండి. ఇక్కడ జక్కయ్య పిలవడం లేదు అతన్ని తన ఇంటికి రమ్మని, కానీ ప్రభువే అంటున్నాడు, నేను నీ ఇంటికి వస్తాను అని. ఎంత చక్కటి మాట చూడండి. అందరూ నోరు తెరిచి అడిగినా కూడా ఆ భాగ్యము పొందుకోలేనటువంటి ప్రజలు ఉన్నప్పటికీ ఇతడు ఏమాత్రం అడగకపోయినా అతని మనసులో ఉన్నటువంటి ఆ చిన్న కోరికను ప్రభువు చూసి, ఇదిగో నీ కోరికను తీర్చడమే కాదు, నీ ఇంటికి కూడా నేను వస్తున్నాను అని ఒక అతిథిగా ప్రభువు వారి ఇంటికి వెళ్ళాడు. ప్రియులకు సహోదరులారా, మనం ప్రార్థనకు వచ్చిన ప్రతిసారి కూడా జక్కయ్యలాగా ఒక చిన్న ఆశతో వస్తాం. ప్రభువా నిన్ను చూడాలి, నీ ఆశీర్వాదం పొందాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఈ దైవ సన్నిధిలోనికి వస్తా. ఇలా వచ్చినటువంటి నీ కోరికను, నీ హృదయ ఆశను ప్రభు చూస్తున్నాడు. ఎలాగైతే ఆ రోజు ఆ యొక్క జక్కయ్యతో పాటు వారి ఇంటికి వెళ్ళాడో, ఈరోజు ఈ ప్రార్థనకు వచ్చేసినటువంటి మీరు కూడా మీతో పాటు ప్రభువును మీ ఇళ్లకు తీసుకుని వెళ్తున్నారు. ఒక అతిథిగా ప్రభువు నీ ఇంటికి వస్తున్నాడు, నీ హృదయంలోనికి వస్తున్నాడు. నీవు ఆహ్వానించేటువంటి జక్కయ్యలాగా ఉండాల. చక్కటి అతిథి మర్యాదలు చేయగలిగేటువంటి జక్కయ్యలాగా మనము కూడా మారగలగాలి. క్రీస్తును మన ఇంటికి తీసుకుని వెళ్ళగలగాలి. మరి ప్రియులకు సహోదరులారా, ఎప్పుడైతే క్రీస్తు ప్రభువు వారి ఇంటికి వెళ్తూ ఉన్నాడో ఒక భిన్నమైనటువంటి విషయం ఒకటి జరుగుతుంది ఇక్కడ. ఇప్పటి వరకు సుంకర్లను అందరూ తిట్టుకునేవారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉండేది సుంకరే. జక్కయ్యను అందరూ తిట్టుకునేవారు, ద్వేషించుకునేవారు. ఇప్పుడు క్రీస్తును తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు జక్కయ్య. అప్పుడు తిట్టుకోవలసింది ఎవరిని? జక్కయ్యనే తిట్టాలి వారు, జక్కయ్యనే ద్వేషించాలి వారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది చూడండి. వాక్కులో మనం చూస్తున్నాము, లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. ఇది చూచిన వారందరూ ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుగు కొనసాగిరి.
ఎంత విడ్డూరం చూడండి. అప్పటి వరకు జక్కయ్యను తిట్టుకున్నటువంటి అదే ప్రజలు ఇప్పుడు ఆ తిట్లన్నీ క్రీస్తు మీద వేస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో వారు క్రీస్తును ద్వేషిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ ప్రజలందరూ కూడా, ఈ తిట్టుకున్నటువంటి వారందరూ కూడా క్రీస్తు వెంబడే వచ్చారు, క్రీస్తుకు మర్యాదిస్తూనే వచ్చారు, క్రీస్తును పొగుడుకుంటూనే వచ్చారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇతడు జక్కయ్య ఇంటికి వెళ్ళాడో ఆ సమయంలో, ఆ క్షణములో క్రీస్తుకు తిట్లు తప్పలేదు. ఏంటి ఈ విడ్డూరం? జక్కయ్యకు రావాల్సిన తిట్లు క్రీస్తుకు ఎలా వెళ్ళాయి? అలా ఎలా మారింది? ఇది ప్రభువు మనకు రక్షణ ప్రసాదించేటువంటి దానికి ఇది ఒక సాదృశ్యంగా మనం చూడాలి. ప్రభువు మన పాపపు భారాన్నంతా మీదకేసుకున్నాడు. మన పాపములను అతడు తన భుజముల మీద వేసుకున్నాడని వాక్కు చెప్పినట్టుగా మనకు రావలసినటువంటి అవమానమును అతడు అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు తన మరణ సంఘటన జరగకముందే దానికి గుర్తుగా ఒక పోలిక ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు నీవు పాపపు జీవితంలో ఉన్నావు, అనేకులు నిన్ను అవమానించి ఉన్నారు. ఇప్పుడు ఈ అవమానములన్నీ నేను తీసుకుంటున్నాను. అంటే నీ పాపాన్ని కూడా నేను తీసుకుంటున్నాను, నీ గత జీవితాన్ని కూడా నేను తీసుకుంటున్నాను అని ఇక్కడ ప్రభువు ఈ యొక్క సంఘటన ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులగు సహోదరులారా, మరి ఎప్పుడైతే ఇక్కడ ప్రభువు తన కోసము కూడా ఈ అవమానాలు, ఈ యొక్క మాటలన్నీ అనుభవిస్తున్నాడని జక్కయ్య తెలుసుకుంటాడో, వెంటనే అతడు తన జీవితాన్నంతా కూడా ఒక్కసారి అతని దృష్టికి వస్తుంది. తన గతమంతా గుర్తు చేసుకుంటున్నాడు, తన పాపం గుర్తుకొస్తున్నాయి. అన్నీ సరి చేసుకోవాలని అతడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. లూకా శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చెబుతూ ఉన్నదండి, జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభువు, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుదును, నేను ఎవనికైనను అన్యాయము చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని అతడు తన యొక్క పాపపు జీవితాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అతడు ఇప్పటి వరకు తన పాపపు జీవితంలో కొనసాగి ఉండవచ్చు, అన్యాయకరమైన జీవితం జీవించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే అతనికి క్రీస్తు మీద క్రీస్తును చూడాలన్న ఆశను పొందుకున్నాడో, ఆ చిన్న ఆశ అతన్ని మార్చేస్తుంది. ఇప్పుడు ప్రభువు వారి ఇంటిలోనికి ప్రవేశించినాక ఇతనిలో క్రమంగా మార్పు వస్తూ ఉన్నది. దేవుడు తన పనితీరుని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సొలొమోను జ్ఞాన గ్రంథము చెబుతూ ఉన్నదండి, పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, నీకు ద్రోహము చేసిన వారిని నీవు మెల్లమెల్లగా చక్కదిద్దుదువు, వారిని హెచ్చరించి వారు తమ తప్పిదములను తాము గ్రహించునట్లు చేయుదువు. కావున వారు పాపమును విడనాడి నిన్ను ఆశ్రయింతురు.
ఈ వాక్కు ఈనాడు జక్కయ్య గారి జీవితంలో జరిగిందని మనం చెప్పవచ్చండి. ఒక ద్రోహపూరితమైన జీవితమును పాప జీవితంలో కొనసాగుతూ ఉన్న ఈ వ్యక్తిని క్రీస్తు మెల్లమెల్లగా అతనిలో పరివర్తనను కలిగిస్తూ ఉన్నాడు. అతడు పూర్తిగా మారిపోయి క్రీస్తునందు ఆశ్రయము పొందుతున్నాడు. చూడండి, తాను చేసిన ప్రతి పాపానికి అతడు పరిహారం చెల్లిస్తూ ఉన్నాడు. ఇంకా ఇప్పటి నుంచి అతని జీవితం మారిపోతుంది. ఇక మీదట అతని జీవితం గతంలా ఉండదు. గతంలాగా ప్రజలు అతన్ని ద్వేషించరు. ఇప్పటి నుంచి ప్రజలు అతన్ని ఆదరిస్తారు, అంగీకరిస్తారు. కారణము అతడు మారిపోయాడు కాబట్టి. ఎప్పుడైతే అతడు ఈ విధమైనటువంటి పరిహారం పూర్తిగా చెల్లిస్తానని చెబుతాడో ప్రభు అంటూ ఉన్నాడు, ఆ యొక్క తొమ్మిదవ వచనంలో చదువుతూ ఉన్నాము, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఏలైనా ఈయన కూడా అబ్రహాము కుమారుడే. దేవుడు ఆ ఇంటికి రక్షణ ప్రసాదిస్తున్నాడు. అతడు మార్పు చెందిన వెంటనే ఇదిగో ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని ఈ యొక్క జక్కయ్యను తనవాడిగా చేసుకుంటున్నాడు. God is owning him. తనవాడిగా, ఇక తనకు సంబంధించిన వ్యక్తిగా ఇక్కడ క్రీస్తు అంగీకరించడం మనం గమనించాల్సిన విషయం. తర్వాత చివరిలో ప్రభు అంటూ ఉన్నాడండి పదో వచనంలో, ఇదిగో మనుష్య కుమారుడు తప్పిపోయిన వానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని. ఈ చివరిలో చెప్పబడిన ఈ మాటనే ఇప్పుడు జక్కయ్య జీవితంలో ఇంతవరకు జరిగింది. ఇప్పటి వరకు అతడు తప్పిపోయిన వ్యక్తి, దూరమైన వ్యక్తి, దేవుని నుంచి విడిపోయినటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు మనుష్య కుమారుడగు క్రీస్తు అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు ఆ రోజు. నిజానికి క్రీస్తును చూడాలని ఆశ జక్కయ్యదే, కానీ వెతుక్కుంటూ వచ్చింది మాత్రము క్రీస్తే, జక్కయ్య కాదు. క్రీస్తే అతని చెంతకు, అతని ఊరికి, అతని వీధుల్లోనికి వచ్చాడు మొట్టమొదటగా. అవును ప్రియులగు సహోదరులారా, దేవుడు మన కోసం వెతుక్కుంటూ వస్తాడు. మన ఊరికి వస్తాడు, మన ఇంటికి వస్తాడు, మన వీధుల్లో తిరుగాడుతూ ఉన్నాడు. అతని చూపు మన మీద ఉంది. ఎక్కడైతే ఒక చక్కటి ఆశ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో, ఎక్కడైతే దేవుణ్ణి చూడాలనేటువంటి కోరికతో జీవించే వ్యక్తులు ఉంటారో అక్కడ క్రీస్తు తన పాదం మోపుతాడు. అక్కడికి వస్తాడు, వెతుక్కుంటూ వస్తాడు. God is searching for you. Get ready to be found by the Lord. దేవుని చేత కనుగొనబడడానికి నీవు సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని క్రీస్తు కనుగొంటాడు, ప్రతి ఒక్కరిని క్రీస్తు రక్షిస్తాడు. ఈనాడు మన జీవితాలను కూడా ప్రభు అదే విధంగా చూస్తూ ఉన్నాడు. మనలో జక్కయ్య వంటి కాస్త ఆశ ఉన్నా చాలు, క్రీస్తు మన దగ్గరికి రావడానికి సంసిద్ధంగా ఉంటాడు.
క్రీస్తు మన దగ్గరికి రాగలిగినప్పుడు కాస్త మారాలనేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే చాలు, ప్రభువు నీకు సంపూర్ణమైన రక్షణ భాగ్యాన్ని నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, మన దేవుడైన ఆ క్రీస్తును చూడడానికి మనము కూడా ఆశ కలిగి జీవించుదాం. దేవుడు మన ఆశను మరింతగా ప్రజ్వలింప చేయుదురుగాక. ఆమేన్.